ఈరోజే పాల్గొన పౌర్ణమి, అలానే హోలీ, అందులోనూ మంగళవారం ratrisamayamlo కేవలం దొడ్డుప్పుతో ఈ చిన్న పని చేసి చూడండి. మీ ఇంట్లో నాలుగు వైపుల నుండి ధనవర్షం కురుస్తుంది. తప్పకుండానండి, చాలా అద్భుతమైన పరిహారం. ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే సులభమైన పరిహారం. అందరి ఇళ్ళల్లో ఉండే లక్ష్మీప్రదమైన దొడ్డుప్పుతో ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఈరోజు పౌర్ణమి అంటే మనకు మన శాస్త్రాలు తెలియజేస్తున్న దాని ప్రకారం చూస్తే పౌర్ణమి రోజు ratrisamayamlo లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల లక్ష్మీదేవతకి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు రాత్రికి దొడ్డుప్పుతో ఈ చిన్న పనిని చేసి చూడండి. మీ ఇంట్లో అన్ని వైపుల నుండి ధనం వస్తుంది. సాధారణంగా వాస్తుపరంగా చూసుకున్నట్టు అయితే గనక మనకు నాలుగు దిక్కులు అనేవి ఉంటవి. అవి చాలా ముఖ్యమైనవి. నాలుగు దిక్కుల్లో ఉంచే వస్తువులు కూడా మన పైన నెగిటివ్ ఎనర్జీని చూపే అవకాశం ఉంటుంది. అంటే మనకు వాస్తుపరంగా అవగాహన లేకుండా ఏ వస్తువుని ఎక్కడ అమర్చుకోవాలో తెలియకుండా మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్లే మన ఇంట్లో డబ్బు నిలవనే నిలవదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వాస్తుపరమైన దోషాలు ఉండద్దు అంటే, మీకు వాస్తుపరంగా ఎలాంటి సమస్య రావద్దు అంటే గనక మీరు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న పురోహితులను సంప్రదించి మీరు ఏ వస్తువు ఎక్కడ అమర్చుకోవాలో వారిని ఒకసారి అడిగి తెలుసుకోండి. ఇక పూర్తి వాస్తు అవగాహనలతో మీరు మీ యొక్క వస్తువులను పెట్టుకోండి. అలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. అంతేకాకుండా ఆర్థికంగా ఎంతో స్థిరపడతారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరుతాయి. డబ్బు లేక ఎవరైతే బాధపడుతున్నారో వారు ఒకసారి గమనించుకోండి మీ వస్తువులు ఎక్కడెక్కడ ఉన్నవి అని. ఇక అంతేకాకుండా మన ఇంట్లో ముఖ్యంగా నాలుగు దిక్కులు, అవి ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం అని నాలుగు దిక్కులు ఉంటవి. ఈ నాలుగు దిక్కులు అనేవి చాలా ఇంపార్టెంట్ మన ఇంట్లో. మన ఇంట్లో లక్ష్మీదేవి నిలవాలి అన్నా, మన ఇంట్లోకి ధనం రావాలి, ధనం ఆకర్షించబడాలి అన్నా, లేదా మన ఇంట్లో నుండి డబ్బు ఖర్చు కావాలి అన్నా కూడా ఈ నాలుగు దిక్కుల్లో మనం అంటే అమర్చే వస్తువులను బట్టి ఉంటుంది. ఖచ్చితంగానండి మన ఇల్లు అనేది ఎప్పుడు కూడా వాస్తు దోషాలు లేకుండా వాస్తుపరంగా ఎప్పుడూ నీట్గా అద్భుతంగా ఉంటేనే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే మీకు తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల కావచ్చు, లేదా మన ఇంట్లో వాస్తు ఒక్కొక్క వాస్తుకి ఒక్కొక్క రకమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. అయితే మనకు వాయువ్య దిక్కున గనుక బీరువాని పెట్టినట్టు అయితే మీ ఇంట్లో చిల్లి గవ్వ కూడా మిగలనే మిగలదు. ఇలా డబ్బు తెచ్చి అలా పెట్టామో లేదో అలా ఖర్చు అవుతూనే ఉంటుంది. ఖచ్చితంగా మీకు బీరువా అనేది వాయువ్య దిక్కున ఉంటే గనక వెంటనే తీసివేసి ఆగ్నేయ దిశలో అమర్చుకోండి. ఆగ్నేయ దిశ అనేది లక్ష్మీదేవి స్థిర నివాసానికి చోటు అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి స్థిరంగా నిలవాలి అంటే, మీ వృధా ఖర్చులు తగ్గాలి అంటే, మీ ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే, మీకు డబ్బు వచ్చింది వచ్చినట్టు ఉండి పొదుపు కావాలి అంటే కనుక మీరు మీ బీరువాని ఎప్పుడు కూడా ఆగ్నేయ దిశలోనే ఉంచాలి. వాయువ్య దిశలో మాత్రం పొరపాటును కూడా పెట్టుకోవద్దు. చాలామంది అంటూ ఉంటారు, మాకు డబ్బు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుందండి, చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు, మాకు శాలరీ చాలా ఎక్కువ ఉంది కానీ మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు అనుకునేవారు ఒకసారి మీరు మీ బీరువాని ఏ దిక్కున అమర్చుకున్నారో సరి చూసుకోండి. అలాంటి చిన్న చిన్న తప్పుల వల్లే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. కాబట్టి ఇలాంటి దోషాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోవాలి అంటే ఈరోజు చాలా అద్భుతమైన రోజు. మంగళవారము, పౌర్ణమి, అందులోనూ హోలీ కూడా, చెడు పైన మంచి విజయం సాధించిన రోజు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అనుకున్నా ఇంకా మీరు మీ ఇంట్లో నుండి చెడుని తొలగించుకొని లక్ష్మీదేవిని లేదా నెగిటివ్ పాజిటివ్ ఎనర్జీని ఆహ్వానించాలి అనుకుంటే చాలా అద్భుతమైన రోజు. ఈ రోజు రాత్రికి మీరు కేవలం దొడ్డుప్పుతో ఈ యొక్క పరిహారాన్ని పాటించి చూడండి. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా 1 కేజీ వరకు దొడ్డుప్పుని తీసుకోండి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. కేవలం ఈ పరిహారానికి కోసమని మీరు దొడ్డుప్పు లేదా సముద్రపుప్పు, గల్లుప్పు, రాళ్ళుప్పు అని పిలుస్తూ ఉంటాం కదా, ఆ ఉప్పునే తీసుకోవాలి. సన్నపు ఉప్పు తీసుకోవచ్చు, కానీ దానికి ఫలితం అనేది ఊహించినంతగా ఆశించినంతగా రానే రాదు. మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని మొత్తం లాగేసుకోవడానికి దొడ్డుప్పు అనేది అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మహా అద్భుతంగా పనిచేస్తుంది. అందులోనూ ఈరోజు పౌర్ణమి ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. అయితే 1 కేజీ దొడ్డుప్పుని తీసుకొని ఆ దొడ్డుప్పుని మీరు ఫస్ట్గా మీ ఇంట్లో 4 దిక్కులు అంటే 4 మూలలు ఉన్నాయి కదా, ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం, ఈ 4 దిక్కుల్లో కూడా మీరు వైట్ పేపర్ని పెట్టండి. వైట్ పేపర్ ఒక దోసెడు ఉప్పు పట్టే విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు ఇల్లు నీట్గా శుభ్రం చేసుకొని ఊడ్చేయండి. ఇక పరిహారం చేసేదానికంటే ముందు మీరు మీ ఇంట్లో ఉన్న డోర్సు, విండోస్ మొత్తం క్లోజ్ చేసేయండి. అంటే మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని మంగళవారం చేసుకోవచ్చు. అలానే పౌర్ణమి తిథి మంగళవారంతో కలిసి రావడం అద్భుతమైన రోజు కాబట్టి చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అయితే ఈ పరిహారానికి చేసేదానికంటే ముందు మీరు మీ డోర్సు అలానే విండోసు మొత్తం మూసివేయండి. అంటే మొత్తం మూసేసి డోర్సు విండోస్ అన్నీ మూసి తరువాత మీరు పరిహారాన్ని ప్రారంభించండి. ఇక ఈ పరిహారం కోసమని 4 దిక్కుల్లో కూడా ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని పట్టే విధంగా ఉండాలి. ఆ వైట్ పేపర్ని మీరు 4 దిక్కుల్లో పెట్టుకోండి. తర్వాత దానిపైన 4 దిక్కుల్లో కూడా 4 దోసెళ్ళ ఉప్పుని వేయండి. అలా వేసిన తర్వాత మీరు 2 గంటల వరకు మీ యొక్క ఇంటి డోర్స్ కానీ విండోస్ కానీ తెరవనే తెరవకూడదు.
ఇక మాకు అలా కుదరదండి, ఖచ్చితంగా మా పిల్లలు బయటికి వెళ్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు అని అంటే కనుక వాళ్ళందరూ నిద్రించిన తర్వాత పరిహారం చేయండి, ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి, చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. అయితే నాలుగు దిక్కుల్లో వైట్ పేపర్ని పెట్టి ఆ నాలుగు దిక్కుల్లో వైట్ పేపర్ల పైన దోసెడు రాళ్ల ఉప్పుని ఉంచి తర్వాత డోర్స్ విండోస్ మొత్తం మూసివేసి 2 గంటల వరకు వాటిని అస్సలు తెరవకండి. తరువాత 2 గంటలు అయిన తర్వాత ఆ ఉప్పుని తీసి మళ్ళీ ఒక బ్లాక్ కవర్లో పెట్టండి. బ్లాక్ కావచ్చు, ఇంకా ఇతర ఏ కలర్ అయినా పర్లేదు, ఒక కవర్లో పెట్టండి. ఆ కవర్ని మీ ఇంటి యొక్క వంట గదిలో తూర్పు ముఖంలో ఉన్న ఒక మేకుకి తగిలించండి. ఆ మేకు తూర్పు దిశలో ఉండాలి, తూర్పు ముఖం వైపు ఉండాలి. అలా ఉండే ఒక మేకుకి తగిలించండి. అలా మీకు వంటగదిలో మేకు లేకపోతే ఒక కొత్త మేకుని కొట్టి ఆ మేకుకి ఆ ఉప్పుని తగిలించండి. ఇలా చేయడం వల్ల మీకు నాలుగు దిక్కుల్లో కూడా సమానత్వం ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు మనం చెప్పాము కదా, వాయువ్యం అనేది గాలికి సంబంధించింది. వాయువ్య దిశలో పెడితే ధన నష్టం జరుగుతుంది, పేదరికానికి దారితీస్తుంది. అయితే ఇలా అంటే ఆగ్నేయం మాత్రం ధనానికి సంబంధించింది, ధన రాబడికి సంబంధించింది. అయితే ఇలా ఒక్కొక్క మూలకి అంటే ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క రకమైన అర్థం ఉంది. కానీ మనం పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేయడం వల్ల వాస్తు దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోయి మీకు మీ ఇంట్లో అన్ని దిక్కులకి కూడా సమానత్వం ఏర్పడుతుంది. అంటే అన్ని వైపుల నుండి కూడా ధనం అనేది రావడం కానీ ధనం ఆగడం కానీ ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. అన్నీ కూడా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మనకున్న ప్రతికూల పరిస్థితులు, ప్రతికూల శక్తులు, దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండి మనల్ని పట్టి పీడిస్తున్నా సరే అవన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఎందుకంటే పౌర్ణమి అద్భుతమైన రోజు, అద్భుతమైన తిథి వారం. కాబట్టి మీరు ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ ఇంట్లో అన్ని వైపులా కూడా ధనం అనేది నివాసం, స్థిర నివాసం చేస్తుంది. ధనం అనేది వృధా ఖర్చు కాదు. అంతేకాకుండా నాలుగు వైపుల నుండి ధనాకర్షణ జరుగుతుంది. మనకి ఇంతకుముందు మామూలుగా ఏంటి అంటే మనకు ఆగ్నేయ దిశ నుండే ధనం అనేది రావడం కానీ, ధనాకర్షణ జరగడం కానీ, ధనం ఆగ్నేయ దిశలో స్థిరంగా నిలవడం కానీ జరిగేది. అయితే ఈ పరిహారం చేసిన తరువాత నాలుగు వైపుల నుండి కూడా ధనాకర్షణ జరుగుతుంది. నాలుగు దిక్కుల్లో కూడా సమానత్వం ఏర్పడుతుంది. నాలుగు మూలల్లో కూడా ధనం అనేది ఆగుతుంది, స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.